అందరూ కూడా సహృదయంతో కలుపుకుపోయే వ్యక్తి అని చెప్పి ప్రజలందరూ కూడా అంటా ఉన్నారు. కాబట్టి గెలుపు ధీమాతో ఉన్నాం మేమందరం కూడా. ప్రజలందరూ కూడా దీవించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు 14వ తారీఖు అందరూ కూడా మీరున్నటువంటి లక్ష్మీ కృష్ణ గారి పర్సు గుర్తుకు ఓటేయడానికి వారందరంగా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలుసు. గెలిచిన తర్వాత మళ్ళీ అందరూ కూడా ఇంటింటికి వచ్చి గతంలో బీఆర్ఎస్ పార్టీ ఐదేళ్లలో ఏం పనులు చేసింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అందరూ కూడా ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని కొన్ని పనులు, ఈ కాలనీ ఇందిరమ్మ కాలనీ అయితేంది, రాజీవ్ కాలనీ అయితేంది, ముత్యాలమ్మ డొంక అయితేంది, ఇలాంటి అన్నీ కూడా ఎన్నో 30 ఏళ్ళ సంది బూజు పట్టిన పనులను కూడా బీఆర్ఎస్ పార్టీ చేసి చూపించింది. కాబట్టి ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి రేపు రాబోయే కాలం 14వ తారీఖు విజయం కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రజల దీవెనలతో ఎదురు చూస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరికీ నా పాదాభివందనం, అందరికీ పాదాభివందనం చేస్తున్నాను. పర్సు గుర్తుకి ఓటేసి గెలిపించండి. దయచేసి పర్సు గుర్తుకి ఓటేసి గెలిపించండి. మీకు అందుబాటులో ఏ విషయాల్లోనైనా అందుబాటులో ఉంటా నేను, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. నన్ను గెలిపించండి.
నోముల భగత్ కుమార్ గారు మా మీద నమ్మకం ఉంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బైరం లక్ష్మి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మేము గత వారం నుంచి ఇక్కడ ప్రచారం చేస్తున్న క్రమంలో గతంలో మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో ప్రజలు వాటిని కొనియాడుతూ ఉన్నారు. కొన్ని పనులు కానీ అవుతున్నారో వాటిని చేయమని చెప్పి హామీలు అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా అవన్నీ చేస్తామని మేము మాట ఇస్తా ఉన్నాం. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటాం. అన్ని కులాలతోటి అన్ని మతాల వారితోటి సత్సంబంధాలతో మెలిగిన వాళ్ళం మేము. వారందరూ కూడా అందుబాటులో ఉండి ఆపదంటే కూడా వచ్చి వాళ్ళకి ఆపద టైంలో ఎక్కడ ఆఫీసులలో కానివచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎక్కడైనా కూడా మేము అందుబాటులో ఉండి వాళ్ళకి సేవ చేసినటువంటి అందరూ మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. పర్సు గుర్తుకు 5వ నెంబర్ పర్సు గుర్తుకు 14వ తారీఖు నాడు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపారని ప్రజలను వేడుకుంటా ఉన్నాను. మమ్మల్ని గెలిపించిన తర్వాత మేము